హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vijaya Home and Vlogs. Sri Rama Navami రోజు వీడియోని ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. శ్రీరామనవమి ముందు రోజే నేను ఇలాగా చక్కగా తులసమ్మనివి కూడా నీట్గా క్లీన్ చేసుకుని పసుపు రాసుకుని ముగ్గులు బొట్లు అవి పెట్టుకున్నాను. అలాగే ఇల్లు గుమ్మాలు ఎలాగో కడుక్కుంటాం కదా, కడిగేసి ముగ్గులు పెట్టేసి రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందు రోజే మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయం లేవగానే త్వర త్వరగా స్నానం చేసి పూజ అనేది చక్కగా చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీటితో పాటు కూడా వంటగది కూడా నాకు నైట్ పూటే క్లీన్ చేసి పెట్టుకోవడం అలవాటండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అంట్లు అవి తోమేసి ఉదయం లేచేసరికి చాలా ప్రశాంతంగా ఫ్రీగా అనిపిస్తుంది. ఇక పండుగ రోజు లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుంటున్నాను.
అయితే ఇక్కడ శ్రీరామనవమి కదా, స్వామివారికి పానకం చేయడానికని బెల్లం కట్ చేస్తున్నానండి. మీ ఇంట్లో ఏమేం చేస్తున్నారు పానకంతో పాటు? నేనైతే పానకం వడపప్పు ఎప్పుడు చేస్తాను. మనకి కావాలంటే ఏదైనా స్వీట్ చేసుకోవచ్చు, కాకపోతే ఈరోజు అయితే ఇవి రెండే చేస్తున్నాను. ఇక్కడ బెల్లం అయితే నానబెట్టి పెట్టేసుకున్నానండి. కొంచెం ఇది కరగాలి. ఇలాగా వడపప్పుకు కూడా నానబెట్టి పెట్టుకున్నాను.
ఈలోగా మనం ఏంటంటే ఒక మిక్సీ గిన్నె తీసుకుని దీంట్లో 4 యాలకులు అలాగే కొన్ని మిరియాలు, మనకి వేసుకున్న బెల్లానికి ఎంత సరిపోతాయి అనేది మనకు ఒక అంచనా తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే దీంట్లో ఇవి ఫాస్ట్గా నలగాలి అంటే కొద్దిగా పంచదార వేసుకున్నాం అనుకోండి, చక్కగా మెత్తగా త్వరగా నలిగిపోతుంది. ఒక 2 స్పూన్లు పంచదార కూడా యాడ్ చేసుకుని నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మనకి వీలుంటే రోట్లో వేసి దంచుకోవచ్చు, కాకపోతే అంత టైం లేదు, కొంచెం హడావిడి కాబట్టి నేను ఇలాగ మిక్సీలో వేసుకుని పౌడర్ చేసేసుకున్నాను. ఈలోగా నాకు ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయిందండి. తర్వాత ఇంకా మనం వేసిన బెల్లానికి ఎంత నీళ్ళు అయితే పడతాయో చూసుకుని నీళ్ళైతే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మిరియాలు ఇలాచి కూడా, అది కూడా దాంట్లో వేసేసుకుని చక్కగా పానకం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇదంతా కూడా కొంచెం మిక్స్ చేసే ముందుగానే దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నారనుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీరు తీసుకున్న బెల్లం ఉప్పున్నది అయితే, అంటే ఒక్కొక్క బెల్లం కొంచెం ఉప్పగా అనిపిస్తుంది కదా, అలాంటి వాటిలో అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అయితే కొంచెం స్వీట్ ఎక్కువ ఉందండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే నారాయణుడికి అంటే విష్ణుమూర్తి కానివ్వండి, శ్రీకృష్ణుడు కానివ్వండి, శ్రీరాముడు ఎవరైనా ఒకటే కదా, తులసాకు వేసి నైవేద్యం పెడితే స్వామికి చాలా ఇష్టమంట. ఏదైనా స్వామివారికి నైవేద్యం పెట్టినప్పుడు చిన్న తులసాకు వేయడం అయితే నాకు అలవాటు. అలాగే నేను పానకంలో కూడా తులసాకు వేసి పెడుతున్నాను. ముందుగానే ఇక్కడ ఒక కప్పుకైతే తిరునామాన్ని వేసి ఉంచుకున్నానండి స్వామికి నైవేద్యం పెట్టడం కోసమని. దాంట్లోనే ఈ పానకాన్ని కూడా తీసుకుని మళ్ళీ పైనుంచి ఒక తులసాకు వేసుకుని పక్కకు పెట్టుకున్నాను. మనకి పానకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడపప్పు కూడా తయారు చేసుకోవాలి కదా, నానబెట్టుకున్న వడపప్పును కూడా ఒక 2-3 సార్లు నీట్గా మంచినీళ్ళతో కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదని ఈ రెండు మాత్రమే వేసేసి వడపప్పు అయితే కలిపేసుకుంటున్నాను. మీరంతా ఎలా చేస్తారు వడపప్పు? ఇలానే చేస్తారా లేదంటే వీటిలో ఇంకేమైనా మిక్స్ చేస్తారా? నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను.
దీన్ని కూడా స్వామివారికి ప్రసాదం పెట్టే చిన్న గిన్నెలోకి తీసేసుకుని ప్రసాదానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. నేను ఆల్రెడీ స్వామికి పూజ కూడా చేసేసి పెట్టాను. ఇంకా నైవేద్యాలు పెట్టడమే తర్వాయి. ఇక్కడ ఏంటంటే తులసాకులు కూడా కోసుకొచ్చాను పూజ కోసం అని చెప్పి. ఇంక ఇవి మనం తీసుకుని వెళ్ళి స్వామికి పూజ కూడా చేసేసుకుందాం. నైటే మనం ఇల్లు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఉదయం లేవగానే కొంచెం అలా తుడిచేసుకుని చక్కగా స్నానం అది చేసి రెడీ అయిపోయామనుకోండి, త్వర త్వరగా ప్రసాదం కూడా చేసేసుకుని నైవేద్యం పెట్టేసుకోవడం ఇదంతా కొంచెం త్వరగా అయిపోతుందండి. అంటే మరీ మిట్ట మధ్యాహ్నం కాకుండా కాస్త 9 ఆ టైం కల్లా చక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. తర్వాత మొన్న ఉగాదికి నేను అమ్మవారికి ఎప్పుడు పసుపు కుంకుమ బ్లౌజ్ పీస్ పెట్టేదానండి. ఈసారి నాకు కుదరలేదు, అందుకని చెప్పి శ్రీరామనవమి రోజునే అది కూడా పెట్టేసుకున్నాను. ఇలా రెండు పూజలు ఒకేసారి నాకైతే అయిపోయినాయి. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి వచ్చి నేను ఇక్కడ సాంబార్ చేశానండి. దాంతోపాటుగా ఈ సంవత్సరం పట్టిన కొత్త ఆవకాయ ఉంది, అలాగే పెరుగు, దాంతోపాటు అప్పడాలు వేయించాను. మనకి ఆవకాయ సాంబారు ఉంటే ఇంకా ఏం అవసరం లేదు మన తెలుగు వాళ్ళకైతే. అవునండి, అడగడం మర్చిపోయాను. మనం ఆవకాయ కలుపుకున్న అన్నంలోకి మామిడి పండు నంచుకుని తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మాకైతే చాలా ఇష్టం. అయితే ఆవకాయ అన్నంలో మామిడి పండు బాగుంటుంది, లేదంటే పెరుగన్నంలో కూడా తింటాం, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా అలా తింటారా? నాకు కామెంట్ సెక్షన్లో ఒకసారి తెలియజేయండి. ఇంక ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత భోంచేసిన తర్వాత మొక్కల దగ్గరికి అయితే వెళ్ళానండి. ఈరోజు మొక్కల్లో అయితే చాలా టేబుల్ రోజెస్ ఉంటాయి కదా, అదేనండి నాచు మొక్కలు, అవైతే చాలా పూలు వచ్చాయండి. భలే అనిపించింది, మీకు కూడా చూపిద్దామని చెప్పి చిన్న వీడియో అయితే తీశాను. ఈరోజు గుడి దగ్గరికి అయితే వెళ్ళడం అవ్వలేదండి, కుదరలేదు అసలు. బయట అయితే స్వామివారిని ఊరేగిస్తున్నారు. ఊరేగించే టైంకి అయితే చక్కగా సాయంత్రం వర్షం స్టార్ట్ అయింది. మనకు తెలిసిందే కదా, ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజు కొద్దిగా అయినా చినుకులు పడకుండా అస్సలు ఉండవు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను మార్నింగ్ నుంచి వర్షం ఎప్పుడు పడుతుందా అని. ఎలా అయితే సాయంత్రానికి అయితే వర్షం పడిందండి. మీ ఊర్లో పడిందా లేదా? ఇక్కడైతే మెరుపులతో చక్కగా కాసేపు అయితే వర్షం చిన్నగా పడింది. చాలా హ్యాపీగా అనిపించింది, చక్కగా చల్లని గాలి వేసింది. వేసవికాలం ఎండలు మండిపోతున్నాయి కదండి, ఒకసారిగా వర్షం పడేసరికి ఆ చల్లటి గాలి మా లల్లికి అయితే చాలా హ్యాపీగా అనిపించినట్టుంది. అసలు బయట అంతా గంతులేస్తూనే ఉంది చాలాసేపు. ఈ శ్రీరామనవమి మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా గడిచిపోయిందండి. రోజంతా అసలు టైం కూడా సరిగ్గా తెలియలేదు. కాకపోతే గుడికి వెళ్ళడం అయితే కుదరలేదు. మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఈ శ్రీరామనవమిని? గుడికి వెళ్ళి కళ్యాణం చూసారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్టింగ్ వల్ల నేను ఛానల్ ఇంకాస్త ముందుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. Thank you.